Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి రు, రెండవ రు, మొదటి ఏతో ప్రారంభమయ్యేటువంటి సరళ పదాలు నేర్చుకుందాం. రుణం, రూక, ఎద, ఎడ, ఎర, ఎల, ఎచట, ఎడమ, ఎసర, ఎదర, ఎకరం, ఎగరటం. పై సరళ పదాలు రాయడం, చదవడం, వినడం, విని గుర్తించడం, జ్ఞప్తికి ఉంచుకోవడం, జీవితాంతం గుర్తుంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో ప్రావీణ్యతను పొందడానికి కొన్ని సాధనల ద్వారా వాటిని మనం నేర్చుకోవచ్చు, ప్రావీణ్యతను పొందవచ్చు. ఫ్రెండ్స్, పై సరళ పదాలను చక్కగా నేర్చుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.